Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో మీకు నచ్చినట్లయితే ఓ లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే భద్ర చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసి మహేంద్రని నమ్మించి ఇక వాళ్ళ ఇంట్లో డ్రైవర్గా అయితే జాయిన్ అవుతాడు కదా. అప్పుడే అనుపమ, ఇంతకీ భద్ర అకామిడేషన్ సంగతి ఏంటి మహేంద్ర అని అంటే, ఏముంది, ఏ హోటల్లోనో నైట్ టైం ఉంటాడు, మార్నింగ్ ఇక్కడికి వస్తాడు అని అంటే, అప్పుడే అనుపమ, లేదు మహేంద్ర ఇక్కడే ఉండమని చెప్పు అని అంటుంది. స్టన్ అవుతారు వసుధార మహేంద్ర. ఏంటి అనుపమ ఇక్కడ అని అంటే, అవును మహేంద్ర, ఇప్పుడున్న పరిస్థితుల్లో భద్ర ఎక్కడుండడమే మంచిది. చూసావు కదా మహేంద్ర నిన్న ఏం జరిగిందో, తనే వచ్చి మమ్మల్ని సేవ్ చేశాడు. కాబట్టి ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని ఇలాంటి పరిస్థితుల్లో భద్ర ఎక్కడుండడమే మంచిది, ఇక్కడే ఉండమని చెప్పు అని అంటుంది అనుపమ. అప్పుడే మహేంద్ర, నువ్వేమంటావు వసుధారా అని అడిగితే, మేడం చెప్పింది కూడా నిజమే కదా మామయ్య, ఇక్కడే ఉండమనండి అని అంటుంది వసు. వెంటనే మహేంద్ర భద్రాని పిలిచి, ఈ రోజు నుంచి నువ్వు ఇక్కడే ఉంటున్నావు అని అంటే, ఇక్కడెందుకు సార్, బయట ఎక్కడైనా ఉండి మార్నింగ్ ఎక్కడికి వర్క్ కోసం వస్తాను, అనవసరంగా మీకెందుకు ఇబ్బంది అని అడిగితే, అప్పుడే మహేంద్ర, పర్లేదు మాకు ఎలాంటి ఇబ్బంది లేదు, నువ్వు ఇక్కడే ఉండొచ్చు అని అంటే, సరే సార్ మీ ఇష్టం, కానీ మీకెప్పుడైనా ఏదైనా ఇబ్బందిగా అనిపిస్తే చెప్పండి, వెంటనే నేను బయటకు ఎక్కడికైనా వెళ్ళిపోతాను అని చెప్తాడు భద్ర. సరేలేవయ్యా అలాగే చేద్దాం అని అంటాడు మహేంద్ర. వెంటనే భద్ర బయటికి వచ్చి, వీళ్ళు ఎంత మంచి వాళ్ళో, నా ప్లాన్ని మరింత ఈజీ చేస్తూ చావుని దగ్గర చేసుకుంటున్నా అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటాడు. ఇంతలో రాత్రి అవుతుంది. అందరూ నిద్రపోతూ ఉంటారు. వసుధార తన గదిలో కూర్చొని ఫోన్లో ఉన్న రిషి ఫోటో చూస్తూ బాధపడుతూ, సార్ ఎక్కడున్నారు సార్, ఎలా ఉన్నారు, మీరు కనిపించకపోవడం వలన నా మనసు మనసులో లేదు అంటూ బాధపడుతూ ఉంటుంది. ఇదిలా ఉండగా ఒళ్ళంతా గాయాలై ఉండడం వలన మత్తుగా నిద్రపోతూ ఒక్కసారిగా మెలకువ రాగానే వసుధార అంటూ ఉలిక్కి పడి లేస్తాడు రిషి. అప్పుడే పక్కనే ఉన్న అవ్వ తన దగ్గరకు వచ్చి, ఏంటి బిడ్డ నీ భార్య గుర్తుకొచ్చిందా అని అడిగితే, అవును పెద్దమ్మ, నేను ఉన్న పలంగా కనిపించకపోయేసరికి తను చాలా బాధపడుతూ ఉండుంటుంది, ఎలా ఉందో ఏంటో, నేను వెళ్ళాలి పెద్దమ్మ అని అంటే, ఇంకొన్ని దినాలు ఓపిక పట్టు బిడ్డ, ఒంటికి ఉన్న గాయాలు కొంచెం మానితే అప్పుడు వెళ్దు గాని ఇప్పుడు వెళ్ళే పరిస్థితుల్లో నువ్వు లేవు అని అంటే, అప్పుడే రిషి, లేదు పెద్దమ్మ, నేను ఎలా అయినా వెళ్ళాలి, నా వసు కోసం వెళ్ళాలి అంటూ అవ్వ ఎంత చెప్తున్నా వినకుండా పైకి లేస్తాడు రిషి. కొంచెం దూరం నడిచేసరికి మళ్ళీ స్పృహ తప్పి పడిపోతాడు అక్కడే. అప్పుడే అవ్వ మళ్ళీ తీసుకొచ్చి రిషిని అక్కడే పడుకోబెట్టి, నా మాట విను బిడ్డ, ఒక్క కొద్ది రోజులు ఓపిక పట్టు, నువ్వు నిద్రపో అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రిషి వసుధారని గుర్తు చేసుకుంటూనే తెలియకుండా నిద్రపోతాడు. ఇదిలా ఉండగా రిషిని తలుచుకుంటూ వసుధార అలా బాధపడుతూనే ఉండగా కిటికీ పక్క నుండి ఎవరో నడుస్తున్నట్లుగా నీడ కనిపిస్తుంది వసుకి. అది చూడగానే షాక్ అయిపోతుంది. ఎవరు ఈ టైంలో అనుకుంటూ అలా లేచి కిటికీ దగ్గరకు వస్తుంది వసు. అక్కడ భద్ర ఫోన్లో మాట్లాడే మాటలు విని స్టన్ అయిపోతుంది వసుధార. మీరేం కంగారు పడకండి సార్, అంతా అనుకున్నట్లుగానే జరుగుతుంది. మీరు చెప్పిన టైంలోగా వసుధారని చంపేస్తాను. మనకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా నేను చూసుకుంటాను, మీరేం కంగారు పడకండి అని మాట్లాడుతూ ఉంటాడు భద్ర. ఆ మాటలు వినగానే దిమ్మ తిరిగిపోతుంది వసుధారకి. అప్పుడే భద్ర అక్కడి నుంచి ఎవరూ చూడలేదు కదా అనుకుంటూ తన రూమ్కి అయితే వెళ్ళిపోతాడు. వసు చీకట్లో ఉంది కాబట్టి తనకి తెలిసిన విషయం భద్రకైతే తెలియదు. అప్పుడే వసుధార, అంటే వీడు శైలేంద్ర మనిషి అన్నమాట, నన్ను చంపాలనే ఇంత జాగ్రత్తగా నమ్మించి ఈ ఇంట్లో చేరాడు. అంటే నిన్న జరిగిన అటాక్ కూడా వీడే కారణం, వీడే అటాక్ చేయించి వీడే నన్ను సేవ్ చేశాడు. అంటే ఇది నార్మల్ విషయం కాదు, పక్కా ప్లాన్తోనే ఇదంతా జరుగుతుంది అని అనుకుని వెంటనే వసుధార రూమ్ డోర్ లాక్ చేసుకొని కిటికీలన్నీ కూడా క్లోజ్ చేసుకొని ముకుల్కైతే కాల్ చేస్తుంది. ఈ టైంలో వసుధార గారేంటి కాల్ చేస్తున్నారు అనుకుని ముకుల్ కాల్ ఆన్సర్ చేసి, చెప్పండి మేడం, ఏంటి ఈ టైంలో చేశారు అని అడిగితే, ముకుల్ గారు నేను చెప్పేది జాగ్రత్తగా వినండి అంటూ జరిగింది మొత్తం చెప్పేస్తుంది వసుధార. ముకుల్కైతే ఊహించని షాక్ తగులుతుంది. అప్పుడే ముకుల్, మేడం మీరేం కంగారు పడకండి, నేను ఇప్పుడే వస్తున్నాను, కానీ ఏ క్షణాన్ని ఏమైనా జరగచ్చు కాబట్టి మీరు ఉన్న రూమ్ డోర్ లాక్ చేసుకొని లోపలే ఉండండి, అసలు మీరు నేను వచ్చేంత వరకు బయటికి కూడా రావద్దు అని చెప్తాడు ముకుల్. సరే సార్ అంటూ ఫోన్ పెట్టేస్తుంది వసుధార. వెంటనే ముకుల్ కార్ తీసుకొని వసుధార ఇంటికైతే వస్తాడు. డోర్ నాక్ చేసిన సౌండ్ రావడంతో అందరూ కూడా బయటికి వస్తారు. అప్పుడే ముకుల్ని చూసి మహేంద్ర, అనుపమ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. అప్పుడే భద్ర కూడా బయటికి వచ్చి ఈ టైంలో వచ్చాడేంటి, అసలు ఎవరితను అని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే మహేంద్ర, ఏంటి ముకుల్ గారు ఈ టైంలో వచ్చారు అని అడిగితే, చెప్తాను సార్ అంటూ కానిస్టేబుల్స్ అని పిలవగానే ముగ్గురు కానిస్టేబుల్స్ వచ్చి భద్రాను గట్టిగా పట్టుకుంటారు. అనుపమ, మహేంద్ర షాక్ అవుతారు. ఇదేంటి, ఏం జరిగింది అని అడిగితే, నేను చెప్తాను మామయ్య అంటుంది వసుధార. ఏంటమ్మా వసుధార అని అడిగితే, ఈ భద్ర శైలేంద్ర మనిషి అనేసరికి షాక్ అవుతాడు భద్ర. ఇంత జాగ్రత్తగా మేనేజ్ చేసినా అసలు ఎలా తెలిసింది అని ఆలోచిస్తూ, మేడం ఏం మాట్లాడుతున్నారు అని అడుగుతాడు భద్ర. నువ్వు ఇంకేం మాట్లాడకు, నువ్విందాక శైలేంద్రతో ఫోన్ మాట్లాడడం నేను విన్నాను. మామయ్య జాగ్రత్తగా మనల్ని నమ్మించి ఈ ఇంట్లో చేరాడు, ఎందుకో తెలుసా, నన్ను చంపడానికి అనేసరికి స్టన్ అయిపోతారు ఇద్దరు. అప్పుడే ముకుల్, ఇంకేం చూస్తున్నారు, తీసుకువెళ్ళండి అనేసరికి భద్రను అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతారు కానిస్టేబుల్. అప్పుడే అనుపమ, అదేంటి వస్తారా, నిన్న ఆ అటాక్ నుంచి కాపాడాడు మరి అని అంటే, ఇంకేముంది మేడం, ఆ అటాక్ వాడే కావాలని ప్లాన్ చేసి మళ్ళీ మనల్ని సేవ్ చేశాడు, ఇదంతా ప్లాన్ ప్రకారం జరిగిందే మేడం అని అంటుంది వసుధ.
అప్పుడే ముకుల్, మీరేం కంగారు పడకండి సార్, వీడు దొరికాడుగా, వీడితోనే అన్ని నిజాలు చెప్పించి వాటిని ఆధారంగా శైలేంద్రను అరెస్ట్ చేస్తాను. మీరు కూల్గా ఉండండి, మీకు ఏ ప్రాబ్లం రాకుండా ఇక్కడ ఇద్దరు సెక్యూరిటీ గార్డ్స్ని కూడా అరేంజ్ చేస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ముకుల్. Thanks for watching.